ఢిల్లీ పర్యటనలో బిజీగా ఉన్న telangana cm revanth reddy వరుసగా కేంద్ర మంత్రులతో సమావేశాలు జరుపుతున్నారు. జేపీ నడ్డా, పీయూష్ గోయల్తో భేటీ అయిన రేవంత్ వానాకాలం సాగు కోసం యూరియా సరఫరా తక్షణమే పెంచాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్రానికి రావాల్సిన యూరియా మొత్తం ఐదు లక్షల మెట్రిక్ టన్నులైనా ఇప్పటి వరకు కేవలం మూడు లక్షల టన్నులే సరఫరా చేశారంటూ కేంద్ర దృష్టికి తీసుకెళ్లారు. రైతులు ఇబ్బందులు పడుతున్నారన్న దృక్కోణంలో చర్యలు తీసుకోవాలని కోరారు. అంతేకాదు, జహీరాబాద్ ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీ అభివృద్ధికి ఐదు వందల తొంభై ఆరు కోట్లు విడుదల చేయాలన్న డిమాండ్తో పీయూష్ గోయల్ను కలిశారు. హైదరాబాద్ వరంగల్ పారిశ్రామిక కారిడార్లో విమానాశ్రయం అభివృద్ధి, హైదరాబాద్ బెంగళూరు కారిడార్ను ఏరో డిఫెన్స్ హబ్గా మంజూరు చేయాలని రేవంత్ స్పష్టంగా విజ్ఞప్తి చేశారు. అన్ని విషయాల్లో తెలంగాణ హక్కుల కోసమే రేవంత్ ఢిల్లీ వేదికగా పోరాటం కొనసాగిస్తున్నారు.